వందే మాతర గేయం నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. నవంబర్ ఏడున ఉదయం పది గంటలకు దేశవ్యాప్తంగా అందరూ ఒక నిర్ణీత సమయంలో వందే మాతర గేయం ఆలపించాలని తెలిపింది. వందే మాతర గేయానికి ఉన్న ప్రత్యేకతలు ఇప్పుడు తెలుసుకుందాం. బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున వందే మాతర గేయాన్ని రాశారు. ఇది ఆయన రాసినటువంటి ఆనందమఠ నవలలోనిది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం సిద్ధించిన రోజున ప్రఖ్యాత సంగీతకారుడు ఓం ప్రకాష్ వందే మాతర గేయాన్ని పార్లమెంటులో ఆలపించారు. అలాగే పంతొమ్మిది వందల ఆరులో పోతే ఫోన్స్ కంపెనీ వందే మాతర గేయాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గళంతో గ్రామ్ఫోన్ రికార్డుగా తెచ్చింది. ఆ తర్వాత సంవత్సరమే ఆ కాపీలన్నిటినీ బ్రిటిష్ పోలీసులు ధ్వంసం చేశారు. దానికి సంబంధించిన ఒరిజినల్ ప్రతి చాలా రోజుల పాటు ప్యారిస్లోనే ఉండిపోయింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో నాటి ప్రధాని ఇందిరాగాంధీ దాన్ని మళ్ళీ కాపీ చేయించి మన దేశానికి తెప్పించారు. స్వాతంత్రోద్యమ పోరాటంలో వందే మాతర గీతం ఉద్యమకారులకు మనోబలాన్ని ఇచ్చింది. సామాన్యులను సమరయోధులుగా మార్చింది.